హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో బన్ను చూపిస్తున్నానండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా టీలో తినే ఈ బన్నును ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇంట్లోనే హెల్తీగా చేసుకున్నారనుకోండి, ఒకటికి రెండు తినేసేయచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. కాబట్టి మీరు కూడా వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి తప్పకుండా చేసి పెట్టండి. లేట్ చేయకుండా చూసేయండి. మరి దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. పంచదార దీనికి ఎక్కువ పట్టదండి, బన్స్ కొంచెం చప్పగానే ఉంటాయి కాబట్టి ఎక్కువ పట్టదు. ఒక 3 టేబుల్ స్పూన్లు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు పాలు, గోరువెచ్చని పాలు వేసుకోవాలండి. పూర్తిగా చల్లగా ఉండొద్దు, ఎక్కువ వేడిగా ఉండొద్దు, గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టిన పంచదార ఉంది కదా, అది ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. బన్స్ కొంచెం చప్పగానే ఉంటాయి కాబట్టి ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూను డ్రై ఈస్ట్ వేసుకోవాలి. ఇది ఎక్కడైనా కిరాణా షాపులలో కూడా దొరుకుతుందండి, సూపర్ మార్కెట్లలో, కిరాణా షాపుల్లో. ఈస్ట్ వేయడం వల్ల బన్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, సేమ్ మనం బయట కొన్నట్టే వస్తాయి. ఇలా ఈస్ట్ పంచదార అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈస్ట్ ప్లేస్లో మీరు పెరుగు కానీ అలాగే ఈనో కానీ వేసుకోవచ్చు, కానీ దీంతో వచ్చినంత పర్ఫెక్ట్ రాదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. 10 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల ఈస్ట్ అనేది యాక్టివేట్ అయ్యి మనకు ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఒకసారి స్పూన్తో కలిపితే చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది. ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అయ్యింది అంటే మనకి ఈస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక చిటికెడు వేసుకొని నెక్స్ట్ దీంట్లోకి ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి. మైదాపిండిని ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా స్పూన్తో బాగా కలిపాక నెక్స్ట్ చేయితో కలిపేసుకోవాలండి. పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, మొత్తం పిండి వేసేసుకోవాలన్నమాట. ఇలా ఈ క్వాంటిటీకి వచ్చినప్పుడు మొత్తం పిండి వేసేసుకొని ఇప్పుడు చేయితో కలిపేసుకోవాలి. మనము చపాతీ ముద్దలాగా గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా ఉండాలండి. పిండి అనేది స్మూత్గా ఉండాలి, అప్పుడే మనకు బన్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ పూర్తిగా కలిపినాక చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, చాలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు నీట్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగానే ఒత్తుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు బన్స్ అనేది పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఈ గిన్నెకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక దీంట్లోకి ఈ పిండిని పెట్టేసి దీనిపైన కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి, ఆరిపోకుండా ఉండడం కోసం. మనం ఇలా పెట్టి దీనిపైన మూత పెడితే ఇది యాక్టివేట్ అయ్యి పిండి కాస్త ఇంకా కొంచెం ఎక్కువగా అవుతుందన్నమాట.
బాగా పొంగినట్టుగా అవుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి క్వాంటిటీ పెరిగింది కదా మనం పెట్టినప్పటికి ఇప్పటికి. ఇప్పుడు చెయ్యికి ఆయిల్ అప్లై చేసుకొని పిండిని కొంచెం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒత్తుకోవాలి. గట్టిగా ఒత్తొద్దండి, లోపల లమ్స్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. హెల్త్ పరంగా కావాలి అంటే మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేయొచ్చు, కానీ మనకు బయట కొన్నట్టు పర్ఫెక్ట్గా రావాలి అంటే మైదా పిండితోనే వస్తాయండి. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా ట్రై చేయండి, నేను అది కూడా త్వరలో వీడియో పెడతాను. అలా చేస్తే మనకి ఇంత పర్ఫెక్ట్గా రాదనమాట, కొంచెం పొంగడం కూడా ఈ విధంగా పొంగవు. ఇలా నేను ఇక్కడ 4 అయ్యాయండి, 4 పీసెస్గా కట్ చేసుకున్నాను. 4 బండ్లు వస్తాయన్నమాట మనకు. ఇలా ఒక్కొక్క పీస్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒత్తుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దండి పిండిని ఎక్కడ కూడా. నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర తీసుకున్నాను, దానికి ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. ఆయిల్ అప్లై చేయాలండి. అప్లై చేశాక ఈ ముద్దని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా చేసేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఇది మనం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇది కూడా యాక్టివేట్ అయ్యి ఆ ముద్దలు కూడా ఇంకాస్త పెద్దగా అవుతాయి. ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఒక క్లాత్ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి వాటి క్వాంటిటీ పెరిగింది కదా, ఈ విధంగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిపైన కొంచెం పాలను అప్లై చేసుకోవాలి. పచ్చి పాలైనా అప్లై చేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా అప్లై చేసుకోండి. పాలైతే మంచి కలర్ వస్తాయి పైన కాబట్టి నేనైతే పాలను అప్లై చేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ లేకపోతే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్నాక వీటిని ఇప్పుడు బేక్ చేసుకోవాలి. బేక్ చేసుకోవడం కోసం నేను ముందుగానే ఒక పెద్ద బౌల్ పెట్టేసుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని వేడి చేసుకున్నాను. ప్రీహీట్ చేశాక నెక్స్ట్ దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న బన్ ప్లేటు పెట్టేసుకోవడమే. పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 25 నుంచి 30 నిమిషాల పాటు మనం కేక్ని ఎలా అయితే బేక్ చేసుకుంటామో అలా చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 30 నిమిషాలు పట్టిందండి. 30 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి బన్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసుకొని వెంటనే దీంట్లోంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి, లేదంటే ఆ వేడికి ఇంకా కలర్ మారే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా తీసేసుకొని ముందు పెట్టుకున్న బౌల్లో పెట్టేసుకొని దీనిపైన కొంచెం నెయ్యిని అప్లై చేస్తున్నాను. ఇలా నెయ్యి అప్లై చేయడం వల్ల మనకు మంచి షైనింగ్గా బయట కొన్నట్టే ఉంటాయి. క్లాత్ కప్పేసి పూర్తిగా చల్లారే వరకు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి బన్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, మంచి షైనింగ్గా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. బయట కొనే పని లేకుండా హెల్తీగా ఇంట్లోనే పిల్లలకైనా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. ఈవినింగ్ టీ టైంలో పెద్దవాళ్ళకు కూడా ఒక్క బన్ ఇస్తే సరిపోతుందండి, కడుపు నిండిపోతుంది. ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి, అంటుకోకుండా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వీడియోను కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.